Good morning అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ysrcp ఈ ఐదు సంవత్సరాల్లో ఏమి ఏమి చేసిందంటే అప్పుల్లో నెంబర్ వన్, అలాగే నిరుద్యోగంలో నెంబర్ వన్. ఏం మనం చెప్పినవి కాదు, ఈనాడులో రాశాడు. తాగండి ఊగండి. నిజంగా మందు ఇక్కడ ఉండే బ్రాండ్లు క్లాసిక్ బ్లూ, త్రిబుల్ ఫైవ్ ఇట్లాంటివి. అలా ఒక్క బ్రాండ్ మంచిది లేదు. అట్లానే బీర్స్ కూడా అలా మంచి బ్రాండ్లు లేవు. అలాగే కొనలేం తినలేం. పెట్రోల్ డీజిల్ అన్నిటికన్నా ఏపీలో ఎక్కువ రేటు. అట్లనే ఆర్టీసీ ఛార్జెస్, అలాగే రోడ్లు, ఇవన్నీ. అమరావతి ఇప్పుడు ఒకళ్ళు బిల్డింగ్ కట్టారంటే ఇంకొకళ్ళు అదే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఒక సంక్షేమ పథకం ఉంది, ఒకళ్ళు పెన్షన్ రెండు వేలు ఇచ్చారంటే ఆ రెండు వేల నుంచి ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తారు. నేను పెన్షన్ ఇవ్వనంటే ఎట్లా ఉంటుంది? అలాగా రాజధాని ప్రభుత్వం ఏయో చిన్నయో పెద్దయో బిల్డింగ్లు కట్టినాయి, వాటిని ఎంతకంటే కంటిన్యూ చేయాలి. కానీ అసలు రాజధానే లేదు. అసలు రాజధాని రాష్ట్రం లేని రాష్ట్రం మన ఏపీ. అలాగే వెండి సింహాసనాలు దుర్గమ్మవి అవి మిస్ అయినాయి. అట్లానే బీసీలకి రుణాలు ఎక్కడ? అలాగే ఇసుక మాఫియా, ఈ కొత్తపేటలో ఇసుక మాఫియా ఎక్కువ. ఎందుకంటే ఇసుక ఎక్కువగా పెద్ద పెద్ద కొండలా వేసి కొత్తపేట చుట్టుపక్కల అంత ఆ వైసీపీ వాళ్ళు అది మళ్ళీ సేల్ చేస్తారు. ఈవెన్ నేనే బ్లాక్లో కొన్నాను ఇసుక. ఇసుక కూడా దొరికే పరిస్థితి లేదు. అలాగే పెట్రోల్ కానీ, అలాగే ఛార్జీలు మోత కానీ, అలాగే కరెంట్ ఛార్జెస్ కానీ అన్నీ అన్నీ ఎక్కువగా పెరిగినాయి ఈ వైసీపీ గవర్నమెంట్లో. అలాగే అమరావతి అయితే శాశ్వతంగా. ఇప్పుడు మనీ గురించి మాట్లాడుకుంటే డబ్బు ఐపాక్ టీము కొంతమంది మనుషులను పంపించి అప్పుడు వాళ్ళ దగ్గరుండి ఎక్కడున్న నాయకుల మీద నమ్మకం లేక వాళ్ళ చేత పంచిపెట్టించి నిజంగా వైసీపీకి పడితేనే డబ్బులు ఇవ్వండి, లేకపోతే వద్దు అన్న స్టేజ్ కాడికి ఈ వైసీపీ వచ్చారు. అలాగే టీడీపీ వాళ్ళు కూడా సేమ్ అట్లానే మూవ్ చేస్తున్నారు. టీడీపీ వాళ్ళు అందరికి ఇస్తున్నట్టు ఉన్నారు, అది పూర్తిగా మాకు తెలీదు. అలాగే పసుపు కుంకుమ చంద్రబాబు నాయుడు గారు జనాలు ఎంత డబ్బు ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల ముందు ఇచ్చారు. జగన్ గారు అలాగే ఈసీ అడ్డు పెట్టింది కాబట్టి కొన్ని పథకాలు ఆగినాయి. కానీ ఈ పథకాలన్నీ కూడా పద్నాలుగో తారీఖు నెమ్మన్నారు. అలాగే డబ్బులు ఇవ్వడం వలన ఇంకోటి ఇవ్వడం వలన కాదు, మనిషి ఏమనుకుంటున్నారో పదమూడో తారీఖున తెలిసిపోద్ది, అలాగే నాలుగో తారీఖు రిజల్ట్లో తెలిసిపోద్ది.